హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? This is Varsha and welcome to my channel Varshu Telugu Vlogs. ఇది భోగి కంటిన్యూషన్ వ్లాగ్ అనమాట. అంటే ముందు వీడియో మీరు చూడకపోతే కనుక దాని కంటిన్యూషన్ వీడియో భోగి క్లిప్స్ పెడుతున్నాను కొంచెం మీకు అర్థం కావడానికి. అండ్ భోగి వ్లాగ్ ఎవరైనా చూడకపోతే కనుక go and check out in my channel. Screen మీద ఇస్తాను అండ్ అలాగే డిస్క్రిప్షన్ బాక్స్లో కూడా ఇస్తాను. అండ్ I just hope ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకు అని అంటే నేను ఆల్రెడీ లాస్ట్ వీడియోలో చెప్పున్నా, పల్లెటూరులో సంక్రాంతి పండుగ మేము ఏ విధంగా జరుపుకుంటాము. అండ్ విలేజ్లో వీడియోస్ అంటే ఎవరు మిస్ కారు, ఎందుకంటే నేను ఎప్పుడు పోస్ట్ చేసినా కూడా కంపల్సరీ రీచ్ అవుతుంది చాలామందికి. సో I just hope ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. Please like, share and subscribe to my channel Varshu Telugu Vlogs. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. భోగి రోజు నెక్స్ట్ డే అనమాట ఈ వీడియో వచ్చేసి. ఆ రోజున పెద్ద పండుగ కదా, అంటే మనం పెద్దవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి పూజలు అవి చేసి రకరకాల పిండి వంటలు అవి పెట్టి వాళ్ళని పూజిస్తారు. సో మేము కూడా అదేవిధంగా మా పెద్దవాళ్ళకి పూజ అది చేసుకొని ఇంకా ఆఫ్టర్నూన్ నుంచి మేము ఊరైతే స్టార్ట్ అవుదామని చెప్పి అనుకున్నాము. బై the way ఈ డ్రెస్ వచ్చేసి నేను హీరావర్ట్స్లో తీసుకున్నాను. ఈ డ్రెస్ చాలా బాగా నచ్చుండే. అంటే స్టా ఎప్పుడు షాపింగ్కి వెళ్ళినా కూడా అంత అంత క్విక్గా నచ్చదు. బట్ తక్షి వాళ్ళ డాడీతో ఎప్పుడు షాపింగ్కి వెళ్ళినా కూడా కొంచెం క్విక్గా అయిపోతుంది. అండ్ ఈ డ్రెస్ వచ్చేసి అక్కడ బొమ్మకు వేశారు, చాలా అందంగా ఉండే. అండ్ నాకు కూడా అవుట్ఫిట్ చాలా బాగా సెట్ అయింది. ఇంకా ఆఫ్టర్నూన్ మేము లంచ్ చేసేసి ఆఫ్టర్నూన్ అనుకున్నాం, బట్ టైం ఈవినింగ్ అయిపోయింది. అప్పటికే ఫైవ్ థర్టీ ఇట్లా మేము ఈ టైంకి స్టార్ట్ అయ్యామన్నమాట. కొవ్వూరికి వెళ్తున్నాము. నేను ప్రతి వీడియోస్లో చెప్పున్నా, ఆల్మోస్ట్ కొత్తగా ఫాలో అయిన వాళ్ళకైతే తెలుసు తెలియదు కాబట్టి చెప్తున్నా. మేమైతే కొవ్వూరు వెళ్తున్నాం, అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం అనమాట. నేను, మా పేరెంట్స్ అండ్ అలాగే మా అక్క, ఇంకా మేము ముగ్గురు వెళ్తున్నాం అనమాట. సో కార్లో కాబట్టి సో మచ్ ఆఫ్ ఫన్ ఉండే మాకు. అండ్ మా డాడీ ఎక్కడుంటే అక్కడ చాలా ఫన్ చేస్తారు కొంచెం. ఇంకా మా జర్నీ అయితే ఈ విధంగా స్టార్ట్ అయింది. సో మచ్ ఆఫ్ ఫన్తో బోల్డ్ అని కబుర్లు చెప్పుకుంటూ మేమైతే ఇలా స్టార్ట్ అయిపోయామన్నమాట. అండ్ మధ్యలో మేము ఇంకెక్కడ ఆగలేదు, తక్ష్వి కూడా అంత పేచీ పెట్టలేదు. అండ్ ఇక్కడ నైట్ అయిపోయి ఉండే. మేము ఆల్మోస్ట్ ఫైవ్ థర్టీ ఇట్లా స్టార్ట్ అయ్యాము. మధ్యలో వాష్రూమ్స్ ఒక హాఫ్ అన్ అవర్ అక్కడే టైం పట్టేసి ఉండే. సో ఇంటికి వెళ్ళేటప్పటికి ఆల్మోస్ట్ ఒక ఎయిట్ అట్లా అయినట్టుంది. ఇంక మేము ఫుడ్ అది చేసేసి పడుకునే టైం అయితే మాత్రం ఇంక చెప్పక్కర్లేదు. అలసిపోయాం కాబట్టి ఇంక పడుకునే వాళ్ళు పడుకున్నారు. బట్ మేము మాత్రం చాలా డేస్ తర్వాత అమ్మమ్మ తాతయ్య వాళ్ళని, మిగతా వాళ్ళని, మా తమ్ముడిని కలిసాం కాబట్టి చాలా కబుర్లు చెప్పుకున్నాము. ఇంక తక్ష్వి కూడా పడుకోలేదు, తను వాళ్ళ మామతో ఆడుకుంటుంది. అండ్ మేము వచ్చేసి తక్ష్వికి సంబంధించిన పిక్స్ కానీ భోగిపళ్ళు ఫంక్షన్ ఎలా చేసాము ఏంటి అనేది అమ్మమ్మకి ఇక్కడ చూపిస్తున్నాం అనమాట.
అండ్ ఆ నైట్ అయితే కొంచెం లేట్గానే పడుకున్నాం, ఎందుకంటే వాళ్ళు కూడా మాతో టైం స్పెండ్ చేస్తారు చాలాసేపు. And then next day vlog అనమాట ఇది. నెక్స్ట్ డే కూడా షూట్ చేస్తున్నాను, ఎందుకంటే నైట్ అయిపోయి ఉండే కాబట్టి వ్లాగ్ షూట్ చేయడానికి అవ్వలేదు. So this is the day one vlog. And బేసిక్గా మా అమ్మ ఎక్కడుంటే అక్కడ నాకు పని ఉండదు, ఆల్మోస్ట్ మా అమ్మ చేసేస్తుంది తక్ష్వి పనికి సంబంధించినవంతా కూడా. సో ఇక్కడైతే తక్ష్వికి సంబంధించిన థింగ్స్ పట్టుకొని వెళ్తున్నాను, ఎందుకంటే పిన్నాలిల్లు అమ్మమ్మ ఇల్లు పక్క పక్కనే.
మార్నింగ్. సో ఇది డే వన్ వ్లాగ్. ఈ వ్లాగ్ ఏంటంటే కొంచెం లేట్గా స్టార్ట్ చేస్తున్నాను, ఎందుకంటే ఎప్పుడో లేచాము, కానీ చాలా పనులు ఉన్నాయి మాకు. సో అవన్నీ చేసుకునేటప్పటికి షూట్ చేస్తున్నాను. సో ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ టైం టైం వచ్చేసి లెవెన్ అవుతుంది. సో ఈ లెవెన్ ఓ క్లాక్కి మేము టిఫిన్ చేస్తున్నాం, ఎందుకంటే ఎక్కువ మంది మీద పెసరట్లు ఫిట్టింగ్ పెట్టుకున్నాము. సో దానివల్ల కొంచెం టైం అయితే పట్టింది. ఇప్పుడైతే అందరూ చేసేసారు టిఫిన్, ఇంకా చేయవలసింది ఉంది. సో let's watch చేయండి లాస్ట్ వరకు, స్కిప్ చేయకుండా చూడండి. I hope ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకున్నా. ఫుల్ ఆఫ్ ఎంటర్టైన్మెంట్ అదంతా ఉంటుంది. అండ్ పల్లెటూరులో మీ ఈ సంక్రాంతి ఏ విధంగా జరుపుకుంటున్నారో నాతో షేర్ చేసుకోండి. మేము ఏ విధంగా జరుపుకుంటున్నామో నేను కంపల్సరీ చూపిస్తాను. అండ్ నాకు కూడా ఫుల్ ఆఫ్ మెమరీస్ ఉంటాయి. అండ్ ఆబ్వియస్లీ నేను ఇక్కడ మా పిన్నిని చాలా మిస్ అయిపోతున్నా. నేనే కాదు అందరం కూడా, ఎందుకంటే మా పిన్ని ఉంటే మాకు చాలా హడావిడి ఉండేది. కానీ ఇంకా ఇయర్ లేదు, నెక్స్ట్ ఇయర్ కూడా ఉండదు. ఈ సంక్రాంతి కొంచెం ఏదో లోటు అనమాట పిన్ని లేకపోవడం. ఎక్కువగా జోక్స్ వేసేది, ఫన్ ఉండేది బాగా. సో పిన్నినైతే చాలా మిస్ అయిపోతున్నాం అందరం. ఎక్కువ మా ఆయన కూడా ఎక్కువ మిస్ అవుతున్నారు, చిన్నత్తగారు. సో ఇంకా పిన్ని లేని లోటు మాకు మేమే కొంచెం అడ్జస్ట్ అయ్యి మేమే ఫన్ చేసుకోవాలి. సో let's watch చేయండి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా. అండ్ ఈ వీడియో నచ్చితే compulsory like, share and subscribe చేయండి. అయితే నెక్స్ట్ వ్లాగ్ కంటిన్యూ అయిపోతుంది, చూసేయండి.
అమ్మమ్మ వాళ్ళ ఇంటి పక్కనే ఇలా వాళ్ళు చాలా మొక్కలు అవి వేసుకున్నారు. అమ్మమ్మ తాతయ్య వీళ్ళు బాగా పెంచుకుంటారు, బాబాయ్ వాళ్ళందరూ. చాలా మొక్కలు ఉండేవి మా చిన్నప్పుడు అయితే, ఇంకా ఎక్కువ ఎక్కువ ఉండేవి. ఇంకా ఇల్లు కడుతున్న కొద్దీ ఇంకా ఒక్కొక్కటి తీసేవాల్సి వచ్చింది. బట్ ఇప్పుడు కూడా చాలా ఉంటాయి. అవన్నీ కూడా రాబోతున్న వీడియోస్లో అన్నీ కవర్ చేశాను, అన్నీ చూస్తారు మీరు. ఆల్మోస్ట్ చాలాసార్లు పోస్ట్ చేసి ఉన్నా, బట్ యా కొత్తగా ఫాలో అయిన వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళ కోసం ఇంకోసారి కూడా అన్నీ కవర్ చేసి ఉన్నా చూపిస్తాను. అండ్ ఇక్కడైతే మేము చాలా హడావిడి ఉన్నాము, ఎందుకంటే మేము పెసరట్లో ఫిట్టింగ్ పెట్టుకున్నాము కాబట్టి. ఈ ఈ ఈసారి సంక్రాంతి ఏంటంటే మాకు ఎంజాయ్ చేయడానికి ఎక్కువ అవ్వలే, బేసిక్గా వంట ఎక్కువ అయిపోయింది అనమాట. వంట వంట వండుకొని తినడానికే మేము అక్కడికి వెళ్ళినట్టు అనిపించింది మాకు. అండ్ ఇక్కడైతే జెంట్స్ అయితే ఇంకా బిజీ ఉన్నారు. ఆ నిమిషం అనుకుంటా వాళ్ళు వాళ్ళు మా కోసం చికెన్ కబాబ్స్ అవన్నీ కాల్చారనమాట. అండ్ యా మా ఆయన ఇక్కడ ఇంటి దగ్గర మా ఇంటి దగ్గర కూడా బీబీక్యూ అదంతా చేస్తూ ఉంటారు, సండే కొంచెం రెస్ట్ అని చెప్పి. సో అది అక్కడికి తీసుకొని వెళ్ళామన్నమాట. ఇంకెక్కువ మంది మీద చికెన్ అది కాల్చుకోవడం అది కూడా చాలా బాగుంటుంది. దట్టు మా పక్కనే పొలాలు అవి ఉంటాయి. అండ్ పొలాల్ని చూస్తే ఇలా కాల్చుకుంటే చాలా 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 బాగుండే చూడ్డానికి. అండ్ ఆ వీడియోస్ అన్నీ కూడా సూన్లో వస్తాయి. అండ్ ఈ వీడియోలో కూడా చాలా మట్టుకు చాలా కవర్ చేసా. అండ్ యా ఇప్పుడైతే చూపిస్తున్నాయి. దాని పక్కనే పొలాలు, ఇంకో పక్క మా ఆయన చికెన్ మ్యారినేట్ చేసింది కాల్చుతున్నారు. యమ్మీ యమ్మీగా ఉంది టేస్ట్ అయితే మాత్రం చాలా అదిరిపోయిందని. మామ అల్లుడి combination just like a wow. నేను చాలాసార్లు చెప్పాను ఇక ఇలాగా మా డాడీ మ్యారినేట్ చేసి చికెన్ అది పెట్టారు, ఆయన నాకు హెల్ప్ చేస్తున్నారు అనమాట. అండ్ మేము మధ్య మధ్యలో వచ్చి చూసి వెళ్ళే వాళ్ళము. అండ్ రెడీ అయినాక వాళ్ళు మొత్తం బాగా ఇచ్చారు తినమని చెప్పి, వాళ్ళు కూడా కొంచెం తిన్నారు. బట్ యా చాలా యమ్మీ ఉండే. చికెన్ కబాబ్స్ అయిపోయిన తర్వాత జాయింట్స్ కూడా కాల్చారు. టేస్ట్ మాత్రం చాలా అదిరిపోయింది, కొత్త ఏం కాదు. ఆయన అయితే మాత్రం మాకు చాలాసార్లు ఇంటి దగ్గర కూడా చాలాసార్లు ఇట్లా చేసి ఇచ్చారనమాట. ప్రతిసారి వంట చేస్తున్నారు కదా, సో ఈసారి నేను చేస్తాను అన్నట్టు చేస్తారు ఇక్కడైతే. సో అక్కడ కూడా ఆయన అదే విధంగా చేశారు. చాలా యమ్మీ ఉంటాయి, ఖచ్చితంగా చాలా బాగుంటుంది. ఇటువంటిది ఒకటి కొనేసుకుంటే మనం ఇంట్లోనే బీబీక్యూ చేసుకోవచ్చు, చాలా టేస్టీ అండ్ యమ్మీ ఉండే. అండ్ మీరు చెప్పండి, ఈ మీరు ఈ సంక్రాంతి ఏ విధంగా జరుపుకున్నారు అని చెప్పి. కంపల్సరీగా చాలామంది పల్లెటూర్లకు వెళ్ళి సెలబ్రేట్ చేసుకుంటారు, ఎందుకంటే అక్కడ పందెం కోళ్ళు, అక్కడ అక్కడ ఇక్కడ సో మచ్ ఆఫ్ ఫన్ అక్కడే ఉండే. సిటీలో కన్నా సంక్రాంతి అక్కడే బాగుంటుంది ఆబ్వియస్లీ. సో ఎప్పుడు కూడా మా డాడీ మా కానీ మా ఆయన కానీ <laughs> అక్కడికి వెళ్ళి ఎంజాయ్ చేస్తారు కంపల్సరీ. అండ్ పెళ్ళైన దగ్గర నుంచి నేను ఎప్పుడూ మిస్ అవ్వలే, నా చిన్నప్పటి నుంచి నేను ఎప్పుడూ మిస్ అవ్వలే అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళడం వెళ్ళకపోవడం అనేది. పెళ్ళైనా కూడా నేను ఎప్పుడూ మిస్ అవ్వలే, ఖచ్చితంగా ఇన్ టైంకి అక్కడ ఉంటాను. అండ్ చాలా డేస్ అక్కడ ఉండే వస్తామన్నమాట. అండ్ మీరు పల్లెటూర్లకు వెళ్ళారా, లేదా సిటీలోనే సెలబ్రేట్ చేసుకున్నారా, లేదా ఫ్యామిలీతో ఏదైనా ట్రిప్స్కి వెళ్ళారా, నాతో షేర్ చేయండి, ఒక కామెంట్ చేయండి. అండ్ నా వరకు వచ్చేస్తే ఈ ట్వంటీ ట్వంటీ ఫోర్ ఈ సంక్రాంతి ప్రతి సంవత్సరం చేసుకున్నట్లుగా అయితే చేసుకోలేదు, అది కంపల్సరీ నేను చెప్పగలను. ఇయర్ సంక్రాంతి అయితే మాత్రం అంత హ్యాపీ లేకుండే మాకు. సమ్ సమ్ రీజన్స్ ఉన్నాయి అండ్ మన పిన్ని లేకపోవడం, so so much of reasons ఉండే.
yeah.
ఉన్నంత వరకు మాకు మేమే చాలా బాగా హ్యాపీగా ఉన్నాము అక్కడ అమ్మమ్మ వాళ్ళతో టైం స్పెండ్ చేస్తాను. మా తమ్ముడు ఈసారి మా తమ్ముడు చాలా బాగా చేశాడండి మాకు. వాడే ఒక అన్నయ్యగా బాధ్యత తీసుకొని మాకు రెస్పాన్సిబిలిటీగా తీసుకొని ప్రతి పండగకి మేము వాడికి ఏదో ఒకటి ఇచ్చి చేసేవాళ్ళం. బట్ ఈ ఇయర్ వాడు మాకు పండగకి డబ్బులు ఇవ్వడం అండ్ ఇంట్లో ఒక రెస్పాన్సిబిలిటీ తీసుకొని వాడే ఏం కావాలన్నా తెచ్చిపెట్టి ఇవ్వడం మాకు అంత కొత్తగా అనిపించింది. అండ్ that మాకు చాలా హ్యాపీ అనిపించింది. వాడు మమ్మల్ని పట్టించుకునే విధానం కానీ వాడి యొక్క రెస్పాన్సిబిలిటీ తీసుకోవడం అదంతా బాగా నచ్చింది. ఇప్పటికీ తలుచుకుని నాకు ఏడుపు వస్తుంది అది. బట్ యా ఆడంత రెస్పాన్సిబిలిటీగా ఆలోచించి వాడి థింకింగ్కి నిజంగా I'm really very happy for that. And ఇక్కడ ఏంటంటే తక్ష్వికి స్నానం జరుగుతుంది అని చాలామంది అడిగారు, మీరు చూపించే ప్రోడక్ట్స్ ఏమీ కూడా ప్రమోట్ చేస్తారు కానీ మీరు వాడరు అని చెప్పి. లేదండి, కంపల్సరీగా ఇంకా బేబీస్ విషయానికి వచ్చేస్తే కంపల్సరీగా వాడతాము. అండ్ తక్ష్వి విషయంలో నేను అస్సలు నెగ్లెక్ట్ చేయను, కంపల్సరీ బెస్ట్ ఇవ్వాలని చూస్తాము ఏ పేరెంట్స్ అయినా కూడా. సో నేనైతే బాడీ వాష్ యూజ్ చేస్తున్నాను, Mamaearth head to toe. మీరు ఆల్రెడీ ముందు క్లిప్స్లో చూసుంటారు కదా. సో టాపిక్ ఎక్కడికెక్కడికో చేంజ్ అవుతుందని చెప్పి క్లిప్స్ అన్నీ బ్యాక్కి వెళ్ళిపోయి ఉన్నాయి. అండ్ డైపర్ వచ్చేసి లవ్ ల్యాప్ యూజ్ చేస్తాను. సో ఎకో ఫ్రెండ్లీ బాటిల్స్ ఉంటాయి, అవి కొనుక్కునే కన్నా ఇలా మన అయిపోయిన దాంట్లో కొంత స్టోరేజ్ అవన్నీ వేసుకోవడానికి ఈజీగా ఉంటుంది, స్పేస్ ఎక్కువగా ఉంటుంది. సో ఎక్కడైతే నేను Mamaearth body lotion rose water bottle ఖాళీగా ఉంటే ఇందులో వేసుకున్నాను అనమాట. మోస్ట్ ఆఫ్ the products నేను Mamaearth and Love Lab and Parachute ఈ మూడు నేను ఎక్కువ యూస్ చేస్తూ ఉంటాను. మమాఎర్త్ ఏంటంటే toxin free, tear free body wash విషయానికి వస్తే అండ్ డర్మటాలజికల్లీ టెస్టెడ్, నిజంగా అందులో ఓట్స్ ఉంటుంది, క్యాలెండ్యులా ఉంటుంది, చాలా ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా చాలా బెస్ట్గా ఉంటుందన్నమాట. ఎందుకంటే మమాఎర్త్ ఎవరైతే ఫౌండర్ ఉంటారో వాళ్ళది కూడా బేబీ ఉంది. సో ఆ బేబీ బట్టి మమాఎర్త్ ప్రోడక్ట్ అనేది బయటకు వచ్చి నేను చాలాసార్లు చెప్పున్నా. సో I just hope మీకు నచ్చుద్ది అని అర్థం చేసుకుంటారని అనుకుంటున్నా. This is not a paid promotion video guys. Mamaearth నేను యూజ్ చేస్తున్న ప్రొడక్ట్స్ ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నాను ట్రూగా. సన్ స్క్రీన్ లోషన్ అండ్ మ mosquito patches Mamaearth, face cream, easy tummy roll on. ఎందుకంటే ట్రావెల్ చేస్తాం కాబట్టి వాళ్ళకి స్టమక్లో గ్యాస్ అది వస్తే పెయిన్ అది వస్తుందని చెప్పి మొత్తం అన్నీ క్యారీ చేస్తాయి. Sunscreen lotion zero to ten years వరకు యూజ్ చేయొచ్చు. అండ్ మీరు మేము చెప్పిందే ట్రస్ట్ అవ్వకండి, కంపల్సరీగా మేము చెప్పిన దాని మీద మీరు ఫాలో అవ్వాలనుకుంటే తీసుకోండి, బట్ ఇంగ్రీడియంట్స్ చెక్ చేసుకోండి, అది మీకు బెస్ట్ అనిపిస్తే తీసుకోండి. ఎందుకంటే ప్రతి ప్రోడక్ట్ పిల్లలకి పడుతుందని గ్యారంటీ లేదు. సో మమాఎర్త్ అయితే మాత్రం చాలా బాగా పడుతుంది, అందరికీ పడుతుంది, పిల్లలందరికీ కూడా నాకు తెలిసినంత వరకు. కొంతమందికి పడకపోవచ్చు, మేబీ స్కిన్ సెన్సిటివ్గా ఉన్న వాళ్ళకి వాళ్ళకి చూసుకోవాలి. But yeah, Mamaearth product is the best product. And Love Lab కానీ పారాషూట్ ఇప్పుడు కొత్తగా వచ్చింది బేబీస్ విషయానికి, Parachute body massage oil. So నేను చాలామంది అడిగారు తక్షు స్కిన్ కేర్ ప్రొడక్ట్స్ మీరు ఏమైనా చేంజ్ చేశారా, ఇప్పుడు ఏం వాడుతున్నారు ప్రజెంట్ అని చెప్పి. నేను కంపల్సరీగా వీడియో చేస్తున్నాను, బట్ టైం పడుతుంది, ఎందుకంటే ఎడిటింగ్ అది కొంచెం టైం పట్టుండే. ఈ వీడియోస్ అన్నీ అయిపోయాక అది వస్తుంది. కంపల్సరీగా వీడియో చూడండి, సో that మీకు క్లియర్గా ఉంటారు. డబ్బాలు డబ్బాలు అయిపోతాయి నాకు బాడీ వాష్లు కానీ బాడీ లోషన్స్ కానీ ఇవన్నీ కూడా. ఆ డబ్బాలు కూడా దాస్తాను, ఎందుకంటే ఎప్పుడైనా బయటికి వెళ్ళినప్పుడు కొంచెం అమౌంట్ వేసుకొని తీసుకొని వెళ్ళొచ్చు కదా అని చెప్పి. ఇదైతే అసలు అబద్ధం కాదు, నిజంగా చెప్తున్నాను. ఎందుకంటే చాలామందికి ఆ డౌట్స్ ఉండే, కొంతమంది పర్సనల్గా నన్ను అడుగుతారు, కొంతమంది మెసేజెస్లో అడుగుతారు, కొంత కామెంట్లోనే అడుగుతారు. సో అట్లా వాళ్ళు కొంచెం క్లియర్గా ఉండడానికి ఇక్కడ నేను చెప్తున్నాను అనమాట. అండ్ తక్ష్వికి ఇక్కడ రవ్వ కేసరి టైప్లో చేశాను, బట్ హనీ వేసాను అనమాట. జాగరీ వేయలేదు, షుగర్ వేయలేదు, హనీ వేసా, ప్యూర్ హనీ. ఎందుకంటే వాళ్ళకి కాఫ్ అది రాకుండా ఉంటుంది హనీ అయితే. అండ్ మా డే అయితే ఈ విధంగా గడిచింది. ఫస్ట్ డే చాలా మటుకు కబుర్లు, విషయాలు, ఎందుకంటే చాలా డేస్ తర్వాత కలిసాం కాబట్టి ఆ విషయం ఈ విషయం ఏదో విషయం మాట్లాడుకుంటూ ఉంటాం కదా, ఇంక దాంతోనే టైం స్పెండ్ అయిపోయింది. వంట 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 వంట. ఈసారి వంట బర్డెన్ అక్కకి నాకు అమ్మకు కూడా పడి ఉండే. ఎందుకంటే అమ్మ పాపని చూసుకుంటే అక్క నేను చేసుకునే వాళ్ళం. ఎందుకంటే అమ్మ ఎందుకులే మళ్ళీ శ్రమ పడ్డామని చెప్పి అక్క నేను ఎక్కువగా బర్డెన్ పడి ఉండే మాకు. పిన్ని లేకపోవడం ఒకటి, అండ్ పాతపేట అని ఉంటుంది అక్కడ మా భారతత్త వీళ్ళందరూ ఉంటారు. సో వాళ్ళు ఎప్పుడు కూడా వంట అది చేసేసేవారు అనమాట. దానివల్ల మాకు తెలిసేది కాదు. బట్ ఈ ట్రిప్ రియల్లీ చాలా బర్డెన్ అయిపోయి ఉండే. And that's all for this video, and thank you so much for watching this video, and stay tuned for next vlogs guys.